హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంచలన ప్రకటన అయితే చేశారండి. మరి జూన్ నెలలో అతి ముఖ్యమైన పథకాలను ప్రారంభించబోతున్నట్లు వాటి యొక్క డేట్లను కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మరి జూన్ నెలలో ప్రారంభం కాబోయే పథకాలు ఏమిటి, మరి ఈ పథకాలు మనకి రావాలంటే కనుక మనం ఏ విధమైన అర్హతలు అలాగే ఏ విధమైన డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి అన్న వీడియో అన్న సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో మూడు భారీ సంక్షేమ పథకాల అమలుకు తేదీలు అయితే ఖరారు చేయడం అయితే జరిగిందనమాట. మరి తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, అలాగే మహిళల కోసం ఫ్రీ బస్ పథకాన్ని ప్రారంభించబోతున్నారంటే దీంతో పాటుగా శ్రీనిధి అంటే మరి ఆడవారికి శ్రీనిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఆ పథకం కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. తల్లికి వందన ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ అమలు తేదీలు ప్రకటించారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్లోకి అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమ ఎన్నికల హామీలను అమలు చేసే దిశగా వేగంగా అడుగులు వేస్తున్నారు. ఇటీవల జరిగిన మహానాడు కార్యక్రమంలో ఆయన చేసిన ప్రసంగం ద్వారా మూడు కీలక పథకాలపైన అమలు తేదీలను వెల్లడించడం జరిగింది. ఇవే తల్లికి వందన పథకం, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతకులు రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం అన్నమాట. ఈ మూడు పథకాలు రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే లక్ష్యంగా రూపొందించబడ్డాయి. ప్రతి పథకము అమలు తేదీని, లబ్ధిదారుల వివరాలను, ప్రయోజనాలను మనం తెలుసుకుందామండి. తల్లికి వందనం పథకాన్ని మరి మనకి జూన్ నెలలో అమలు చేస్తామని చెప్పి చెప్పారు. ఈ పథకం ద్వారా స్కూల్ నుంచి అలాగే ఇంటర్ చదువుతున్న పిల్లల యొక్క తల్లులు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులన్నమాట. ప్రతి ఒక్క విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి పిల్లవాడి యొక్క తల్లి అకౌంట్లో నేరుగా అయితే జమ చేస్తారనమాట. మరి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగిందండి. ఈ యొక్క పథకానికి రాష్ట్రంలో ఉన్న అందరు మహిళలు కూడా అర్హులన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మరి ఈ పథకం యొక్క ముఖ్య లక్షణం. దీని తర్వాత అన్నదాత సుఖీభవ పథకం అండి. తొలి విడతతో పాటుగా పిఎం కిసాన్ సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారు. రెండు ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకం ద్వారా చదువుకునే పిల్లల తల్లులకు ఆర్థికంగా సహాయపడాలనే ఉద్దేశంతో రూపొందించిన పథకం తల్లికి వందనం. ఇది ప్రైవేటు లేదా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్న పిల్లల యొక్క తల్లుల పేర్లతోటి ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయబోతున్నట్లు సీఎం తెలిపారు. ఇది జూన్ నెలలోపు పూర్తిగా అమలు చేయనున్నట్లు ప్రకటించారండి. ఈ పథకం ద్వారా విద్యాభ్యాసం ప్రోత్సాహం, తల్లులకు ఆర్థిక బల ఆర్థికంగా బలపరచడం మరియు పిల్లల చదువు మధ్యలో ఆపకుండా కొనసాగించుకునేందుకు సహకారం అయితే లభిస్తుందన్నమాట.
దీంతో పాటుగా మహిళలు ఎంతగానో ఎదురుచూస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అమల్లోకి రాబోతోందండి. ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మరి ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయాలన్న దిశలో AP రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. మహిళల భద్రత, ఆర్థిక స్వాతంత్ర్యాన్ని దృష్టిలో ఉంచుకుని రూపొందించిన ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని అందరి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించబోతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఆ రోజున ఈ యొక్క పథకాన్ని అధికారికంగా ప్రారంభం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటికే ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న పథకాలపై అధ్యయనం చేసిన మంత్రివర్గ బృందం అమలుకు అవసరమైన ప్రణాళికను సిద్ధం చేసింది. ఈ పథకం ద్వారా ఉద్యోగం చేస్తున్న మహిళలకు ప్రయాణ ఖర్చు మినహాయింపు ఉంటుంది. విద్యార్థినులకు కూడా ఆర్థిక భారం తగ్గుతుందండి. సురక్షితంగా రవాణా వనరులు అనేవి అనేవి ప్రతి మహిళకు కూడా లభించడం అయితే జరుగుతుంది. ఇక రైతన్నల కోసం తీసుకొచ్చిన అతి ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం ద్వారా రైతన్నలకు పెట్టుబడి సాయం అందించడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. రైతులకు పెట్టుబడుల కోసం ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అన్నదాత సుఖీభవ పథకం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకంతో కలిపి ఈ పథకం స్టార్ట్ అవుతుందన్నమాట. పీఎం కిసాన్ ద్వారా లభించే ఆరు వేల రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి మూడు విడతలు ఇవ్వాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా రైతులు విత్తనాలు, ఎరువులు, ట్రాక్టర్ వినియోగం, నీటి వనరుల కోసం అవసరమైన పెట్టుబడిని సులభంగా పొందగలుగుతారు. మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ వంటి పథకాల ద్వారా రాష్ట్రంలోని మహిళలు, తల్లులు, రైతులు ప్రత్యక్ష లబ్ధి పొందబోతున్నారు. ప్రభుత్వానికి ప్రజల సంక్షేమం పట్ల ఉన్న నిబద్ధతకు ఇది ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తోందండి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట. ఎట్టకేలకు దీనిపైన ప్రభుత్వం అయితే భారీ శుభవార్త చేయడం అయితే జరిగిందనమాట అండి. మరి మనకి కడప జిల్లాలో జరిగినటువంటి మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాలపైన అయితే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగింది. ఇందులో మరి మనకి ఉచిత గ్యాస్ పథకాన్ని, అలాగే పెన్షన్ పెంపుని మరి ప్రారంభించారండి. మిగిలిన పథకాలు కూడా జూన్ నెలలో ప్రారంభించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి మనకి జూన్ పన్నెండులోగా ఈ యొక్క తల్లికి వందనము అలాగే అన్నదాత సుఖీభవ పథకాలు అమలు కాబోతున్నాయండి. ఆగస్టు పదిహేనున మరి స్వాతంత్ర దినోత్సవం సమర్ సందర్భంగా మరి యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అధికారికంగా ప్రారంభించాలని చెప్పి AP ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే తల్లికి వందనం కానివ్వండి, అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకి అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ అవకాశం అయితే ఇచ్చిందండి. చాలామంది అందరినీ కూడా అప్లై చేసుకోమని చెప్పి మరి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన అర్హతలు ఒకసారి చూసుకున్నట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, పిల్లవాడి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ బుక్కు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్స్ కూడా అడుగుతారండి. వీటి సహాయంతో తల్లికి వందన పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి తల్లికి వందన పథకానికి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి మనం చూసుకుంటే కనుక విద్యార్థులు ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలండి. దీంతో పాటుగా విద్యార్థి ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులే ఉండాలి. తల్లిదండ్రులు కూడా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలండి. ఒకవేళ విద్యార్థి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ పక్క రాష్ట్రంలో చదువుకుంటూ ఉన్నా కానీ ఒక పథకానికి అయితే లబ్ధి అయితే రాదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిల్లలు అలాగే తల్లిదండ్రులు కూడా ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వత నివాసితులే ఉండాలి. అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క తల్లి వందనం పథకం అనేది వర్తిస్తుందన్నమాట. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం గురించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఆల్రెడీ దొరకు రైతు భరోసా ఏ విధమైన రైతులైతే పొందారో అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుందండి. కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకున్నట్టయితే కనుక మీరు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, రెండు పాస్ రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి అప్లై చేసుకోవాలండి. దీంతో పాటుగా కొత్త రైతులు కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన రైతులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మరి కౌలు రైతులు అప్లై చేసుకోవచ్చు అండి. భూమి భూమి యజమాని అప్లై చేసుకోవచ్చు. దేవాదాయ భూములు కానివ్వండి, అటవీ భూములు కానివ్వండి, బీడు భూములు కానివ్వండి, ఎలాంటి రైతునా కానీ వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. రైతులు కూడా ముఖ్యంగా వీరి ముఖ్యమైన వృత్తి రైతు అయి ఉండాలండి. వ్యవసాయం చేస్తున్న రైతుకే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందనమాట. దీంతోపాటుగా వేరే ఇంకా వేరే వేరే వ్యాపారాలు చేస్తూ వ్యవసాయం చేస్తూ ఉండేవారు కూడా రాదండి. అదేవిధంగా మరి రైతు అనేది గవర్నమెంట్ జాబ్ కలిగి ఉన్న, ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ పదివేలకు మించి ఉన్నా కానీ ఒక పథకానికి అర్హత అనేది ఉండదన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం అనేది కేవలం పేద రైతులు, మధ్యతరగతి రైతులు, దీంతో పాటుగా మరి వ్యవసాయమే ముఖ్య ముఖ్య వృత్తిగా ఉండే రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి మరి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే అప్లై చేసేసుకోండి. దీంతో పాటుగా రైతన్నలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ చేయండి. ఎన్పిసిఐ లింక్లు అనేవి చేసి రెడీగా పెట్టుకోండి. ఫోన్ నెంబర్ అనేది యాక్టివ్లో ఉంచుకోవాలన్నమాట. ఇంకా అతి ముఖ్యమైన పథకంగా ఉన్న బస్సుకు ఫ్రీ బస్సు పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సంవత్సర కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఈ పథకం అనేది అమలవుతుందా అని. ఎట్టకేలకు మహానాడు సభలో ఈ యొక్క పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. ఆగస్టు పదిహేను నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి అర్హత, ముఖ్యమైన అర్హత ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వత నివాసితులే ఉండాలి. దీంతోపాటుగా మీ ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డు కలిగి ఉండాలండి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వతంగా నివాసితులే ఉండాలి. అలాంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా వాళ్ళ లబ్ధి అనేది చేకూరుతుందండి. ఈ మ ఈ ఫ్రీ బస్ పథకం ద్వారా విద్యార్థులు అలాగే ఉద్యోగం చేసే మహిళలు ఎవరైతే ఉన్నారో, పనులకు వెళ్ళే మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా ఉపయోగపడే ఆ దిశగా ఈ యొక్క పథకాన్ని అయితే రూపొందించడం జరిగిందండి. దీంతో పాటుగా మహిళల యొక్క రక్షణ కూడా ముఖ్యంగా తీసుకుని ఈ పథకాన్ని తీసుకురానున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి జూన్ నెల నుంచి అమలు కాబోయే ముఖ్యమైన పథకాల యొక్క సమాచారం ఇదండి. దీనికి సంబంధించి మీకు ఏదైనా కనుక డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్లో అడగండి, నేను దానికి రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.